శరణ శరణ దేవతలార శరణ బలార వరి బొమ్మలార వరి దేవతలార తుంగ దానం ఏమి చదరంగాలు యువదానం తిరగడి చంద్రం రాజుల పీఠకమయ్యా. కథలు శాస్త్రాలు భారత భాగవతాలు మరి ఎట్లా ఉన్నాయి ఇంట ఉన్నాయి కథ అయిన బోధయేత అంటారు. అల్లరి కానీ కొన్ని అవలారా అక్కలారా చిన్నరా పెద్దలారా అందరికి మీకు పదివేల వందనాలు. కథ కాడికచ్చి లొల్లి పెడితే కథ అర్థం కాదు, బల్లె పోయి లొల్లి పెడితే చదువు అర్థం కాదు, సినిమా పోయి లొల్లి పెడితే సినిమా అర్థం కాదు. ఇంటనే కథ పంటనే నిద్ర తింటనే పువ్వు అన్నారు పెద్దలు. కోరుకున్న కథ పుష్పలత కథ. కాలుకు గజ్జగట్టి కథ చెప్ప నేనే ఘనవంతున్నని ఎప్పటికి విర్రవీగరాదు. అర్థం నేను కథ చెప్తామంటారు అందరి కానీ కొన్ని తలలార భారత భాగవత వందరో ఎట్టలున్నదో. రాముడు రామ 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 భూచక్ర నగరాయే రామ రామ. భూచక్ర నగర వేరే కీర్తి చక్రవర్తి మహారాజు. ఎట్లు ఏడంగలు గొల్లెలు గోపురాలు మరుగులు మాణిక్యాలు లక్షల అధికారులు కోట్ల శ్రీమంతులు. ఏంటంటే పిండి గుర్తుంది బంగారం అంటే బాంచరించు ధన కనక వస్త్రాలు తండ్రి మేడలయ్యా. అగో ఆ తల్లి నీలావతి దేవి అత్తమామ సేవ చేసే అల్లి రాణి భర్త సేవ చేసే భాగ్యవంతురాలు లక్ష్మీదేవి కన్నా నలమైన తల్లి పార్వతమ్మ కన్నా ప్రసన్నరాలు సీతాదేవి కన్నా సునీత మంతురాలు మల్లి రాణి కన్నా అందమైన బిడ్డ. ఈ ఎడవల ఎండి మోసి గుడిన బంగారం మోసి ఎండి బట్టి ఎడవలకు దానం ఎత్తడు రాగి బట్టి రాజులకు దానం చేసి పైడి బట్టి ప్రజలకు దానం చేస్తాడు కీర్తి చక్రవర్తి రాజు. అట్లా రోజులు గడవా ఎవరు అందుకే అంటారు భూమి మీద కచ్చినాడు ఏ మానవ జీవైనా అగో కొడుకుల కనాలి కోరిక తీరాలి, బిడ్డల కనాలి ప్రమీద పొందాలి. మనిషి మానవ చెత్త ఉడుకు రక్తం మీద కన్న పిల్లలన్నా ఉండాలి, ఉడుకు రక్తాలు సంపాదించిన ధనమన్నా ఉండాలి.
ఏ ఊరికి పోయినా, ఏ పల్లెకి పోయినా, ఏ ఫంక్షన్ పోయినా, ఇలాంటి పండుగకు వచ్చినా ఎండి ఎంత ఉన్నది, బంగారం ఎంత ఉన్నది, ఎన్ని కోట్ల రూపాయలు ఉన్నాయని ఏ అవ్వ అడుగుతుంది, ఏ అయ్య అడుగుతాడు. మూలకున్న ధనము ఏ మూర్ఖులు అడగడు. అమ్మా నీ గర్భాన కొడుకులు ఎందరు, అయ్యా నీ గర్భాన బిడ్డలు ఎందరు. శంక సాధనమైతే ఆడదానికి లోకం మీద శంకరం లేదన్నారమ్మా. కడపు వండపోతే ఆడదానికి ధైర్యము తక్కువ, ఇల్లుకు పునాది లేకపోతే పనము తక్కువ అన్నారు. గనాడు కాదు రాజు కీర్తి చక్రవర్తి. ఏడేడు మేడల కరియాప కొండల చుట్టేడు గోడలు సూర్యులు ఇల్లు రంగు రంగుల వాళ్ళు రంగు సురుడిల వాళ్ళు. అగో భవనాల లోపల తల్లి లీలావతి దేవి అగో భర్త సేవ చేసే బహుగుణవంతురాలు. అందుకే అంటారు ఆయన బిడ్డకు భగవంతుడు ఆయన రాతరాయడు. అగో మేడల్ల చూడు ఆ బిడ్డ భర్త తొవ్వలకు ఎదురు చూస్తుంది. రాజ దర్బారు మీద ఉన్నాడు రాజు కీర్తి చక్రవర్తి మహారాజు. ఏనుగువైనా చిలుకువైనా పది మందిని పని చేసిన ఏ మొగోడైనా చీచగురు మోచగురు ఏ మొగోనికైనా ఇంత ఆడిదే పెద్ద గురు. లక్షధికారైనా లవణాన్నే తింటాడు, పుచ్చగాడైనా గవ్వే పిరికడు మెతుకులమ్మా. నిలబడి చాలా పోలాడు వేది కుదిరిని బాగోళ్ళు పాదాలు ధరించి బొట్టె చంపే పెట్టిన అంతగదము సాది అదాన బావుడు. భార్య చేతి అన్నానికి బయలుదేరా అవదన దందనా దందనా ధను భార్య చేతి అన్నానికి బయలుదేరి చూడమ్మా. అల్లనే రాడి అల్లనే రాడి రాజు బయలుదేరి వస్తా ఉన్నాడు. నాలుగు వాడలు పద్దెనిమిది గల్లీలు ముప్పై మూడు మూలలు డెబ్బై రెండు దేవుళ్ళమ్మా. అత్తల వాడ రసలు బొంగురానాడే బోళ్ళు చిల్లబోనాడే చింతల దాటే కీర్తి చక్రవర్తి రాజు. దోరిలింగాలు తలపతి ఏమంటానా
వస్తాను మా ఆయన కొంచెం పడతారు సందులో పెడితే మళ్ళీ వస్తాను.
వందల పెట్టకపోతే ఆడ రోడ్డు మీద బాగా.
అరే నువ్వు అటు బాగా బాగా కానీ
రామ రామ రఘునందన దేవి శారదా. గుడి మంతులార గుణ మంతులార కురుచున్న పెద్దలార ఓ గుణ మంతులారా, చెప్పేది ఓ కులు వినేది లోకులు వినండ జనులారా, ఈ పుణ్యశాస్త్రమైన ఆనాటి ఎతలు ఈనాటి కథలు, ఈనాటి కథలు ఆనాటి ఎతలు అన్నారమ్మా. ఆనాడు ఒక పుణ్యం గల్ల తల్లి చరిత్రే ఈనాటి కథలై పుట్టనమ్మా. బడికి వెల్లుల్లి ఎత్త చదవర్ధం కాదు, కథ కాడి కచ్చులు ఎత్త కథ అర్థం కాదు తల్లులారా. కథ అయిన ఒకటే, ఎతైన ఒకటే, ఈ సంసారమైన ఒకటే, భర్త భాగవతమైన ఒకటే తల్లులారా. ఆగో అటువంటి మరి భూచక్ర ఈయన నగురవేలే కీర్తి చక్రవర్తి భార్య నీలవతి దేవి. మరి రాజు తాలివు కచ్చిరు బంధు పెట్టి ఇంటి ముందు కచ్చి భార్య అని పేరు పెట్టి పిలువంగనమ్మ. అప్పుడు భర్త మాట సెవర పెట్టరే అవ్వా. నా భర్త వచ్చిండి అంటే వాడు భర్తను ఎక్కిరివ్వరాదు, గుడ్డి వాడు భర్తను కురిపివ్వరాదు, ముసలి వాడు భర్తను మూతు పోట్లు వడవరాదు. ఎడ్డైనా గుడ్డైనా నా భర్తే నాకు ప్రత్యక్షత ఏమనుకున్నది నీలావతి దేవి. ఒక సీత నీళ్ళు ఒక సీత నీ వల్ల ఐవర్తి కైవర్తి యాక నీ వల్ల పట్టుకోని ఇక భర్తకెదురుంగ బయలుతుంది ఈ బాల ఇవ్వరారో ఎట్లా వస్తున్నదమ్మా. రామ రామ సీతారామ రామ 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 సీతారామ బాల బయలు అమ్మ సవ్య బయలు గంటల దర్వాజరా రామజరా గర్మంగా దాటినాదో రామజరా అమ్మ మూగల్ల దర్వాజరా రామజరా తల్లి ముందుగా దాటినా రామచరామ మన భర్త వేడికైనా రామచరామ ఈ తల్లి ఎడవచ్చినా రామచరామ భర్త భర్తల భర్త బేటికి ఏరవచ్చనమ్మా. తల్లి భర్త ప్రాణాల కడా రామచరామ అమ్మ పాలకొలు వీరనా రామచరామ తెచ్చిన ఉదకాల బంధువు పెట్టిందే అమ్మ. అమ్మ గుడి ప్రదాము కడిగరా రామచరామ. అయినా ఎంత దూరం పోయినా ఆడనాడదే మొగోడు మొగోడే. ఆ కుడి ప్రాణం కడిగి కుడి చంపకుల తోడి కుడి శుద్ధి పెట్టనమ్మా. తల్లి ఎడమ ప్రదాము కడిగరా తల్లి ఎడమ చంపకుల తోడు రామచరామ ఎడమ శుద్ధి పెట్టినా రామచరామ. అయినా దత్తనే మీద పెట్టిండు. ఈ కాళ్ళు అడుగుతాను గాని కాళ్ళకున్న గజ్జలు అడుగుతానని ఈ కాళ్ళు ఓనాడు అరిగినాయి కాదు, నడివి గిరిగిరి కాదు, గుడ్డేలు పాదాలు పాటపడ.
మామా నీలావతి దేవి తిరగటానికి ఎరగటానికి ఇద్దరు లక్కయ్య చెక్కయ్య పిల్ల కథలత్తరని కథ చెప్పించేటోళ్ళు మన కొరకు. మనకు మటన్ పడదంటే చికెన్, చికెన్ పడదంటే పప్పుచారు, ఉడకన్న పెడతాళ్ళు. ఉప్పు కారం తిన్న చెత్త ఊరుతుంది కానీ ఇవెందుకు ఇరుగుతాయి, ఇవెందుకు అరుగుతాయి ఏ మనిషి
ఓ నాయ్యా,
ఏందో
మనం మీదరమట్ల కథ గురాంగ చూడలేదా? ఎక్కడ అంటే మొగుళ్ళ పెళ్లి కాడ, చాయ్ హోటల్ కాడ మనం చాయ్ తాగుతా అంటే ఒక ముసలైన కాళ్ళకున్న ఏళ్ళవు, చేతులకున్న ఏళ్ళలేవు. గైన కాళ్ళకున్న ఏళ్ళు ఎందుకు కూసినట్టు, చేతులకున్న ఏళ్ళు ఎందుకు కూసినట్టు?
వాడు ఏ జన్మల ఏ పాపం చేసిండో ఈ జన్మల నడవంత్రాల నాలుగు రోగాలు సంభవించిన పూలు కుష్టాలు కుష్టి వారి పిల్ల.
గైన గచ్చిన కూను కుష్టాలు రోగం నీకెప్పుడు వస్తుందో, ఊరూరికి నా కాళ్ళు గడుగు ఏడు బంద్ అవుతుందో.
పిచ్చిదానే రోగం వస్తే మంచిదా, ఎయిడ్స్ రోగం, కుట్ట రోగం, కరోనా వైరస్ అంటూ వ్యాధి అంటారు. ఒకవేళ ఆ రోగం నాకు వస్తే కంచ వేరు, మంచం వేరు, పుట్టు వేరు, బెడ్ వేరు, గిట్ట ఉడకపోయాలే. నీ మంచం ఇంట్లో కూలర్ కింద నా మంచం యువతలా అగో ఆ గిట్ట నా మంచం బారేస్తావా మనిషి?
రోగం నీకత్తే తినే కంచం వేరు, పండే మంచం, ఫుడ్డు బంద్, బెడ్డు బంద్, ఆల్రౌండ్ అంటే బంద్ ఇది అంటానవా?
అన్ని వేరే.
నీ మంచం ఏమో సిక్కుడు ఎట్ల దోవలన్నీ కుట్టాంగా, నా మంచం ఏమో ఏ సిరువుల బెడ్రూములు అంటానవా? గా రోగం నీకెప్పుడు వస్తుందో, నువ్వెప్పుడు పుట్టుకలు వస్తావో, నాకు నెలకు మూడు వేల పింఛన్ ఎప్పుడు వస్తుందో అని ఎదురు చూస్తానా? అరే రే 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 భర్త ప్రాణాలు గడిగిపోయిన తల్లుకోని భర్తలు తీసుకొని భవనాల వేడికయ్యా నాదా, నేను ఈ మాట ఎందుకంటానంటే నువ్వు అప్పుడప్పుడు నన్ను కొడతావు, అప్పుడప్పుడు తిడతావు కాబట్టి ఆ కోపంగా అంటానా గాని ఆ నా ఎండుకొండ భర్త ఆ చక్కెర బుక్కల దొంగలు నువ్వు చనిపోతా నేను రండనుగానా, నేను ముండనుగానా. ఈ ఆడదానికైన భర్త తోటి భాగ్యం, అటువంటి సిరితోటి సింగారం, మొగని తోటి మోక్షమయ్యా. అరే రామ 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 దేవయ్య మానుభావ, తల్లి భర్తలు తీసుకొని రామ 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 అమ్మ పవనాల వేడికైనా వాళ్ళు రార వస్తారమ్మా. భర్త తీసుకొని భవనాల వేడిగా వచ్చింది నీలవతిదేవి. అయినా మా ఆయన ఎండల పడచ్చిండు, ఎంత ఆకలైతుందో నాలుగు తీర్ల వంటలు చేసి నా భర్త కన్నం పెడతానన్నది. ఆనాటి రోజుల్లో ఆడోళ్ళు భర్త వచ్చేదాకా భార్య అనేది అన్నం తినపోయేది, నీళ్లు తాగపోయేది. ఈనాటి బంగారు నా తల్లులే అమ్మా. చేసుకున్న మొగడనటోడు ఇంట్లోకెళ్ళి బయట కాలు పెట్ట చూస్తారు, నీ మొగోన్ని కొంత నీ మొద్దుల పెట్ట. వాడు ఉంటేది పోతేంది నా గోషల మొగడని బస్సుమంది బియ్యం బగారేసుకొని చికెన్ సెంటర్ కాడికి పోయి అరకిలో చికెన్ తెచ్చుకొని దాన్ని చూకా ఫ్రై చేసుకొని అంతుకు తమసా బాటలు పెట్టుకొని మొగడు వచ్చే వరకు మొంటుడు వట్టి సాపులు తిన్న బిల్లు ముఖం మాటసినట్టు నేనేమన్నా తిన్నానా అని భర్త వచ్చే వరకు బోళ్ళని సిగ్గుల తెల్ల కనబడతాను. ఆ ఈనాటి ఆడోళ్ళు గట్ల తయారైన్లు. ఆనాటి రోజుల్లో పరమ ప్రతిభతలు భర్త వచ్చినాక భర్త కన్నం పెట్టినాక ఏమన్నా మిగిలినట్టయితే నా భర్త ఎంగిలి బయట ఎందుకు వారయ్యనని భర్త ఎంగిలి పళ్ళ ఇంకా బుక్క అన్నం వేసి కోరి తిందురాట. ఇప్పటి వల్ల వల్ల ఇవాళ తింటారా? వాడు అంబార్లు బుక్తాడు, సిమ్లాలు బుక్తాడు, కుటుంబ తెల్లగలు నల్లగలు విసికి పిచ్చి కుటుంబ తాగుతాడు. వాడు అన్నం తినంగా ఎంత సొల్లు పడ్డదో గానింగిలు నేను తింటాను అని బర్రె కుడుదల వారెత్తున్నారు, మురిక్కాలువల వారెత్తున్నారమ్మా. నాదా కూర్చుండవయ్యా ఎరటాకిస్తారు వర్షనమ్మా. నాదా ఆకలైనా కడుపుకు నాదా ప్రాణాలా, నాదా అన్నవల్లాది నాదయ్యా ప్రాణాలా.
కారం కంచె వాడే.
ఉండి పెడతావా?
అవ్వ ఏం పెట్టుడు పెడతానా? ఇట్టమున పెట్టుడా, ఇట్టం లేని పెట్టుడా?
ఉండి పెడతావా లేక పెడతావా?
ఉండి పెడతావా లేక పెడతావా?
కొట్టుకున్నా కొట్టుకుంటే అది వచ్చాను వాడే కారం పులుసు పులుసు గుంటూరు కారమా వరంగల్ కారమా?
కొట్టుకునే కొట్టుకుంటే ఏంటిదిరా? ఏం చేద్దాం బిడ్డ, ఈ పులుసైనా అయ్యో వరంగల్ మార్కెట్లో తెచ్చింది.
ఇది అన్నం పెడతా అన్నం పెడితే గిట్టే.
ఆ నాన్న రీతు నాదని దగ్గర
ఆడదాని రీతి నాదే నీ దగ్గర ఇదే నానే అన్నం పెట్టే రీతి.
అన్నం పెట్టే రీతి గిరియ నాయం ఆడదాని రీతి ఉన్నదా అంటావు. ఓహో మాసాలు తినల్లమక పొడ ఎడ్డన్నం పెడతానా నీ దగ్గర ఆడదాని రీతి ఉన్నదా అంటే ఏమన్నట్టు? నువ్వు ఆడదాను అయితే నీ అవ్వయ్య తీసి ఆ గిసోంటి చిన్న పెళ్లి ఎత్తే ఆ గీ కురుసులో కూర్చున్న తాత నీ అత్తగారింటికాడ నీ మొగరికి అన్నం పెట్టంగా ఎట్లా పెట్టాలన్న సంగతి ఏర్పాటు ఉండు.
అంతే.
గిసోంటి మన కథలు వస్తారంటే రెండు కిలో వైట్ రైస్, చికెన్, మటన్, పెరుగుగా, సాంబార్, పప్పు చారు, ఆలుగడ్డ టమాటా ఏత్తన తిని రాదు. నీ అల్లే చూడు చూడు అని మీ కైదేశాలు వచ్చి ఇక్కడ కూర్చున్నది.
ఏం చేయాలి మరి అంతా?
ఆ మీ కైదేశాలు వచ్చి ఇక్కడ కూర్చున్నది. మీ పొట్టి బావచ్చు నోరు తెరుచుకొని ఇక్కడ చూస్తాడు. ఆ మీ చెల్లి వచ్చింది, మీ బావ వచ్చినాడే కొంచెం పడన్నా ఏదో తిని రాదు నీ ఆట ఆయన తినాలి.
ఏ సడకురా, ఏ సడకుడు
మనకుడు
ఆయన సడ్డకుడు
మాకు కొండవే కోతి.
చెరువు వచ్చిందనుకో మంచోడు కదా మరి ఆయన ఇద్దరం పోతే నువ్వు కాదు.
ఆకలైనా కడుపుకైనా ఆకలైనా కడుపుకైనా అన్నమల్లా తింటారు. అమ్మా ఆకలైనా కడుపుకైనా చేతెంగిలి కలిగినాడా, చేతెంగిలి కలిగినాడా, మూతెంగిలి కలిగినాడా,
మూతెంగిలి కలిగినా
రాజు చేతెంగిలి కలిగినాడా.
చేతంగిలి
అరే బొజ్జారా భోజనము, బొజ్జారా భోజనము, భోజనాలు ఎక్కడో బొజ్జారా భోజనము. అడవిలో మొగోడు పుట్టెడు కట్టం వేసి ఇంటికి వచ్చే వరకు పుట్టెడు కట్టాన్ని మరిపించేది ఇంత ఇల్లాలు అనగా ఇంత భార్య అంటారు. ఊరు శృంగారం ఊళ్ళే గోడలు చెప్పు, ఆడదాని లక్ష్మి ఊడిచిన ఆకిలి చెప్పు, మొగోడు ఎవరైనా ధనం ఇడిచిన చెప్పులే చెప్పునాట. కడగల్ల ముఖము కడిగిన శృంగారమే, కడగపోయిన శృంగారమే. మరి నా భార్య నీలావతి దేవి ఎందుకో రంది పడుతుంది. మగవారో చిన్నదానా మాటన్నా చెప్పలేవా, మగవారో చిన్నదానా. అయ్యో సీరేలు లేక బామ నువ్వు చిన్న పోయినావా,
చీరలు లేక బామ.
రైగేలు లేక బామ తొలగాడై కేరలేక నువ్వు రంది పోయినావా, తొలగాడై కేరలేక. నాగడి మీద ఎద్దేలు రాదు, ఇంత ఆడదా నిమిష పెట్టరాదు. కటకట కటకట అన్న ఇంత ఇళ్ళ కాలం కట్టబట్ట కలవైపోతుంది. కట్టకు పుట్టకీడు, కుమ్మర బర్రె కొట్టానికి కీడు, ముఖం మార్చినాడిది మొగని కీడు అంటారు. అవతల అరవై వేల అప్పున్న మొగోడు నెగ్గుతాడు, ఇంత ఆడదాని పోడుకు నెగ్గడు. మరి ముక్కు వంకలు వెళితే ముని వాకిలి దొక్కద్దంటారు. బామ కడగల్ల ముఖం కడిగిన శృంగారమే, కడగపోయిన శృంగారమే. ఎండి ఉన్నది, బంగారం ఉన్నది, రాజ్యం ఉన్నది, దేశం ఉన్నది. అగో బామ నీలావతి దేవి, ఎవరు నిన్ను మాటలంటే నువ్వు బాధపడ్డావమ్మా. బామ నీలావతి దేవి నీవు ఓ బామ, మేము లేక నువ్వు రామ రంది పడుతున్నావమ్మా. ఇంత ఖర్చు తెలియదు, పదారి మీద ధర తెలియదు. ఎందుకే నీకు రంది? నేను ఉన్నన్ని రోజులు నీకు బాధ ఎందుకమ్మా?
అప్పుడు భర్త మాట శవన పెట్టింది. ఎందుకొరకు చిన్నవేను భామ నీలావతి నీకే బాధ కలిగిందన్నవే నాదో, నాకే బాధ లేదయ్యా ఓ నాదా.